Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో స్టార్ నెక్ని త్రీ టైప్స్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా మార్క్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తున్నానండి. దీనికి మనం నార్మల్గా లైనింగ్ పైన నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే మెజర్మెంట్ వేసుకుంటామో ఒక నెక్ విడిచిపెట్టేసి మిగతా మెజర్మెంట్స్ అన్నీ అలానే వేసుకోవాలి. ఇప్పుడు నెక్ మెజర్మెంట్ అనేది ఎలా వేసుకోవాలో నేను చూపిస్తున్నానండి మీకు. నేనైతే ఇక్కడ neck down four and half inches తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బ్లౌజ్ యొక్క పొడవు నేను ఎంత పెట్టానో చూపిస్తున్నానండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టాను. అందులో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ మీకు నెక్ డౌన్ అనేది నేను తీసుకుంటున్నాను. Four and half inches neck down తీసుకొని మనం పైన నెక్ కోసం రెండున్నర ఇంచులు నేను పెట్టానండి. ఇక్కడ రెండున్నర ఇంచులు ఏంటంటే మామూలుగా మధ్యస్థంగా ఉన్న వాళ్ళకైతే నెక్ డీప్ అనేది రెండున్నర ఇంచులు సరిపోతుంది కదా. మనం ఛాతీ వెడల్పు పెట్టి కదా మార్క్ చేసుకుంటాము. పైన రెండున్నర ఇంచులు పెట్టుకున్నాను కాబట్టి ఈ కిందను కూడాను నెక్ డౌన్ దగ్గర కూడాను రెండున్నర ఇంచులకి ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనకి స్టార్ నెక్ కాబట్టి హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచే యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ యాడ్ చేస్తే మనకి నెక్ డీప్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. మరి మన కస్టమర్ అంత నెక్ డీప్ వెయ్యరు కాబట్టి నేను హాఫ్ ఇంచ్నే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ దీన్ని షోల్డర్కి జాయింట్ చేసుకోవాలి. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పైన టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాం కదా, అలాగే కిందన కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకొని మనము కింద నుంచి ఒక టూ ఇంచెస్ విడిచిపెట్టుకొని మనం స్టార్ నెక్ అనేది షేప్ అనేది మనం ఇచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే అదంత అందంగా ఉండదు కాబట్టి నేను ఇక్కడ మీకు స్టార్ నెక్ షేప్ అనేది ఎలా గీసుకుంటే అందంగా ఉంటుంది అనేది నేను మీకు చూపిస్తున్నాను. కింద నుంచి మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ మనము పెట్టుకోవచ్చండి గ్యాపు. మనం ఇక్కడ నేనైతే టూ ఇంచెస్ నేను పెడుతున్నాను. ఇదేంటంటే ఎక్కువ కాదు తక్కువ కాదు కాబట్టి ఇదైతే మరీ డీప్ అనిపించదు, అలాగని తక్కువగా కూడా అనిపించదు. అందుకని టూ ఇంచెస్ నేను గ్యాప్ అనేది పెడుతున్నానండి మనం షేప్ ఇచ్చుకోవడం కోసం. అలాగే ఈ సైడ్కి కూడాను హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. లేదు మనకి ఇంకా కావాలి డీప్ మనం వేస్తాం అనుకుంటే వన్ ఇంచ్ కూడా పెట్టుకోవచ్చు. నేను ఏది కూడా ఎక్కువగా పెట్టట్లేదు ఫ్రెండ్స్, మీరు అది గమనించండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనము షేప్ అనేది ఇచ్చేసుకోవడమే. దీన్ని ఇప్పుడు షోల్డర్కి కలిపేసుకోవాలి. షోల్డర్కి ఇలా కలిపేసుకోవాలి. ఇదే షేప్ని మీకు ఇప్పుడు నేను మూడు రకాలుగా చూపిస్తానని చెప్పాను కదా. ఇది ఫస్ట్ ఫస్ట్ టైప్ అండి. ఇది అదే స్టార్ నెక్ని ఈ చిన్న కర్వ్ అనేది వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న కర్వ్ తిప్పుకుంటే ఇది మనకి ఇది ఒక ఇది స్టార్ నెక్కే, దీన్ని కూడా స్టార్ నెక్ అనే అంటారు. ఇది ఒక టైపు. మీకు ఫస్ట్ చెప్పాను కదా, అదొక టైప్ అనమాట. అంటే ఫస్ట్ సేమ్ పైన నెక్ లెంత్ ఇక్కడ నేను కింద చిన్నది మార్చాను కదా, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను కదా, అలా లేకుండా పైన రెండున్నర ఇంచులు కిందను కూడా రెండున్నర ఇంచులే పెట్టుకొని ఇప్పుడు మనం గీసుకున్నటువంటి ఈ షేప్ అనేది ఆ కింద నుంచి సేమ్ అదే లెంత్తో మనం గీసుకుంటే వస్తుంది స్టార్ నెక్కే. కానీ దానిలో అదేంటంటే మనకంత అందంగా అనిపించదు వెనక్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ షేప్ అనేది ఇచ్చుకుంటే మనకి star neck అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. ఎవరికైనా ఈ మెజర్మెంట్స్ అనేవి సరిపోతాయండి. ఒకవేళ మరీ హెల్దీగా ఉన్న వాళ్ళకి అనుకోండి, కొంచెం మెజర్మెంట్స్ అనేవి కొంచెం కొంచెం మార్చుకోవాల్సి వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవడము, ఇంకా సన్నంగా ఉన్న వాళ్ళకైతే ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకోవడము, అలా చిన్న చిన్న తేడాలతో మనం ఎవరికైనా ఈ షేప్ అనేది కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మీకు నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మన వీడియోస్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎవరైనా కూడాను చాలా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారండి. ఎవరైనా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోస్కి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన మన ఛానల్లో పేపర్ కటింగ్ వీడియోస్ కూడాను చాలా క్లియర్గా ఉంటాయి, ఎవరైనా చూడనట్టయితే చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి బ్యూటిఫుల్ star neck అనేది మనకి రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత అందంగా ఉందో. ఇప్పుడు దీనికి దీనిని బట్టి మనం లైనింగ్ ఇప్పుడు కట్ చేసాము. ఒరిజినల్ పీస్ని కూడాను ఒరిజినల్ పీస్ పైన పెట్టేసి ఈ లైనింగ్ కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి.